Hello friends, welcome to Sumitra Stories Telugu. మనం ఈ వీడియోలో కాకా హోటల్ అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. కాకా హోటల్ పేరుతో ఉన్న బోర్డును జేసీబీ ఒక్కసారిగా లాగేస్తుంటే రామారావుకి ఒక్కసారిగా గుండె పట్టేసినంత పనయింది. ఒక్కసారిగా నిలబడ్డ మనిషి అక్కడికక్కడే కూలబడిపోయాడు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం చేసుకునే పరిస్థితిలో లేడు. రామారావు భార్య ఆ జేసీబీ ఆపడానికి ఎంత ప్రయత్నించినా కూడా అది జరిగే పనిలా లేదు. వెంటనే కూలబడిపోయిన భర్త దగ్గరికి వచ్చి అతనికి మంచినీళ్లు తాగించి ఆ నీళ్లతోనే మొహం కడగడంతో కొంచెం స్పృహలోకి వచ్చాడు. ఈలోగా ఈ గందరగోళం చూసిన అక్కడ జనాలంతా గుంపులుగా జరుగుతున్నది చూడ్డానికి వచ్చారు. రామారావు మళ్లీ లేచి హోటల్ని పడగొట్టకుండా ఆపడానికి విశ్వప్రయత్నం చేస్తున్నాడు. రామారావు బాధను చూడలేక ఇద్దరు పెద్ద మనుషులు జేసీబీని ఆపడానికి ప్రయత్నించగా అప్పుడు దిగివచ్చాడు దానిలో ఉన్న వ్యక్తి.
మీరు నన్ను అడ్డుకున్నా ఏమీ ప్రయోజనం లేదు. నేను నాకు ఇచ్చిన పనిని చేసుకుపోతున్నానంతే. అందరూ ఇలా అడ్డు తగులుతారు అనే మా జాగ్రత్తలో మేము ఉంటాము. ఇదిగోండి ఈ పత్రాలు చూడండి. ఈ స్థలం యజమాని నాకు కిరాయి ఇస్తేనే నేను ఇక్కడికి వచ్చాను. ఇలా చూడు కాకా, ఇక్కడ నువ్వు ఎన్నో ఏళ్ల నుండి హోటల్ నడుపుతున్నావు. అది మాకు తెలిసిన విషయమే. కానీ ఈ స్థలం నీ పేరు మీద లేదు. ఇది వేరే ఎవరి పేరు మీదనో ఉంది. అందుకే వాళ్ళు ఇప్పుడు నిన్ను ఖాళీ చేయించాలనుకుంటున్నారేమో. అదేంటయ్యా, ఇది నా స్వార్జితం, కొనుక్కున్న స్థలం. ఇది నా పేరు మీద లేకపోవడం ఏమిటి? ఒకసారి ఇలా ఇవ్వండి, నేను చూస్తాను.
ఆ కాగితాలు చూడగానే రామారావుకి నోట మాట రాలేదు. స్నేహితుణ్ణి అంటూ ఇంత నమ్మించి మోసం చేశావు కదరా అంటూ బాధపడతాడు. అక్కడ ఉన్నవాళ్లందరూ ఏమైంది అని అడుగుతారు. రామారావుకి తన గతం మొత్తం కళ్లముందు తిరుగుతుంది. తను ఒకప్పుడు ఎలా ఉండేవాడో, స్నేహితుడు అని గుడ్డిగా నమ్మడం వలన ఇప్పుడు తన స్థితి ఎంతకి దిగజారిపోయిందో తలుచుకుంటుంటే తనకి నోట మాట రావడం లేదు. ఇంతలో రామారావు భార్య తమకు ఈ అన్యాయం ఎలా జరిగిందో అక్కడ ఉన్నవాళ్లతో చెప్పడం మొదలుపెట్టింది. మేము ఇక్కడ హోటల్ పెట్టకముందు మాది ఈ పక్కనే ఉండే అవంతిపురం. మేము కూలిపని చేసుకుని బ్రతికేవాళ్లం. కూలిపనితో పాటు మా ఆయన అప్పుడప్పుడు పెళ్లి వంటలకి కూడా వెళ్ళేవాడు. అలా మా ఆయన నాకంటే వంటలు చాలా బాగా చేసేవాడు.
తన వంటల గురించి మణి అందరికీ చెప్పడం విన్న రామారావు లేచి కూర్చున్నాడు. ఎందుకంటే వంట చేయడమంటే రామారావుకి అంత ఇష్టం. వంట చేయడంతో పాటు వండింది ప్రేమగా వడ్డించడం కూడా అంతే ఇష్టం. రామారావు తన గతం చెప్పడం మొదలు పెడతాడు.
నేను వంటలు బాగా నేర్చుకున్న తరువాత నుండి కూలి పనికి వెళ్ళడం ఆపేశాను. ఎక్కడైనా పెళ్ళిళ్ళు ఉన్న రోజున వంటలకి వెళ్ళేవాడిని. లేని రోజున నేను పొదుపు చేసిన కొంచెం డబ్బుతో టిఫిన్లు రుచికరంగా ఎలా చేస్తే బాగుంటుందని రకరకాలుగా వండి చూసేవాడిని.
మా ఆయనకి వంటే ప్రపంచం అయిపోయింది. పెళ్ళిళ్ళు రోజూ ఉండవు కదా. పెళ్ళిళ్ళు లేని రోజునేమో ఈయన పనికి పోయేవాడు కాదు. దాంతో మాకు ఇల్లు గడవడం చాలా కష్టంగా ఉండేది. ఒకరోజు,
అమ్మా, బడిలో పుస్తకాలు కొనమంటున్నారు. అయినా పుస్తకాలు లేకుండా చదువుకోవటం ఎలాగమ్మా? అందుకని నేను బడికి పోకుండా నాన్నతో పాటు వంటలకి పోతాను. అప్పుడు మనకి ఇంకొన్ని డబ్బులు వస్తాయి. అప్పుడు మనం రోజు కడుపు నిండా అన్నం తినవచ్చు. ఇంత చిన్న వయసులో ఎంత గొప్పగా ఆలోచించావురా. కానీ నా చేత కానితనం వల్ల నీ చదువుని మధ్యలో ఆపలేను. హా, నేనే ఏదో ఒకటి చేస్తాను. ఇంకెప్పుడు బడి మానేస్తా అని చెప్పకు. అలాగే నాన్న, నాకు చదువంటే ఇష్టమే. కానీ ఇంట్లో పరిస్థితి చూశాక అలా మాట్లాడాను నాన్న.
సరేలే, నువ్వు బడికి పో. నాన్న నీకు రెండు రోజుల్లో పుస్తకాలు కొనిస్తారులే. ఏమండి, నేను మీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మీరు చేసే టిఫిన్లో రుచి చాలా బావుంటుంది. ఆ అల్లం పచ్చడి రుచి అయితే అమోఘం. కాబట్టి ఒక పని చెయ్యండి, మీరు రోజూ టిఫిన్లు తయారు చేయండి. ఇక్కడే చిన్న హోటల్ పెడదాము. ఇలా వీళ్లు మాట్లాడుకుంటున్న సమయంలో అక్కడికి రామారావు స్నేహితుడు వీరేశం వస్తాడు. మణి చక్కటి సలహా ఇచ్చిందని పని ప్రారంభించమని అంటాడు. డబ్బుల కోసం ఆలోచిస్తున్న రామారావుతో అయ్యేది కొంత మొత్తమే కాబట్టి తను ఇస్తాను అని చెప్తాడు. కాని ఎవరి దగ్గర ఊరికే ఏదీ తీసుకోని రామారావు తను తీసుకున్న డబ్బుకి ఒక ప్రామిసరీ నోటు రాసి ఇస్తాడు వీరేశానికి. వీరేశం ఆ నోటు దగ్గర పెట్టుకుని రామారావుకి డబ్బులిస్తాడు. ఆ డబ్బుతో రామారావు తన పనిని ప్రారంభిస్తాడు. అవంతిపురంలో చిన్న హోటల్ ప్రారంభిస్తారు. వాళ్ల దగ్గర టిఫిన్ రుచి బావుంటుంది. అలాగే శుభ్రంగా కూడా ఉండడం వల్ల అతనికి చాలా తక్కువ సమయంలో మంచి పేరు వస్తుంది. అలాగే డబ్బు కూడా కొంచెం దాయగలిగాడు. ఇప్పుడు మన దగ్గర మన అవసరానికి సరిపడా డబ్బుంది. అలాగే మన నానిని కూడా బాగా చదివించుకుంటున్నాము. నాదొక చిన్న సలహా. మన దగ్గర ఉన్న డబ్బుతో మన హోటల్ని విస్తరిస్తే బావుంటుంది కదా.
నువ్వు చెప్పేది నిజమే. కానీ నేను పట్టణంలో పెడితే బాగుంటుందని అనుకుంటున్నాను.
అప్పుడే అక్కడికి వచ్చిన వీరేశం.
ఆ సరిగ్గా చెప్పావురా రామారావు. ఇక్కడే ఉండి చేసుకునే కంటే పట్నం వెళ్తే నాలుగు రాళ్ళు వెనకేసుకోవచ్చు. పిల్లల భవిష్యత్తుకి బాగా ఉపయోగపడతాయి.
వీరేశం కూడా సలహా ఇవ్వడంతో పట్టణంలో హోటల్ ప్రారంభిస్తాడు రామారావు. వీరేశానికి రామారావు అప్పు తీసుకున్న డబ్బులే ఇచ్చేస్తుండగా, ఇప్పుడే కొత్తగా హోటల్ పెట్టావు కదా, నీ దగ్గరే ఉంచుకో, అవసరం వచ్చినప్పుడు నేనే తీసుకుంటాను అని చెప్పడంతో రామారావు ఇంకా ఆ విషయాన్ని మర్చిపోతాడు. హోటల్ కూడా బాగా నడుస్తుంది. అప్పుడే అవంతిపురం నుండి వీరేశం రామారావు దగ్గరికి వచ్చి తన పరిస్థితి ఏమీ బాలేదని, ఈ హోటల్లోనే పని చేసుకుంటానని చెప్పడంతో రామారావు ఒప్పుకుంటాడు. అప్పుడు, ఏవండి, మీరు ఏమంటున్నారో మీకు అర్థమవుతుందా? వీరేశానికి హోటల్లో పార్ట్నర్షిప్ ఏంటండి? కావాలంటే ఏదో ఒక పనిచ్చి డబ్బులివ్వండి. ఇది మనం కష్టపడి నిలబెట్టుకున్న హోటల్.
అలా అంటావేంటి మణి? మనం కష్టంలో ఉన్నప్పుడు వాడు మనల్ని ఆదుకోబట్టే మనం ఇప్పుడు ఇలా ఉన్నాము. ఇంక నువ్వేం చెప్పకు, అంతా నేను చూసుకుంటాను.
హోటల్లో చేరిన తర్వాత నుండి రామారావు సంపాదన చూసి వీరేశానికి అసూయ పుట్టింది. అందుకే ఎలాగైనా ఈ హోటల్ స్థలాన్ని కాజేసి ఈ స్థలంలో తను ఒక్కడే హోటల్ నడపాలి అనుకున్నాడు. అనుకున్నట్టుగానే రామారావు దగ్గర పని మొత్తం నేర్చుకుని రామారావు తనకు రాసిచ్చిన ప్రామిసరీ నోట్లను ఉపయోగించుకుని హోటల్ స్థలం తన పేరు మీద ఉన్నట్టు ఫోర్జరీ చేయించి ఇంత పని చేయించాడు.
వాడిని స్నేహితుడని నమ్మాను, ఇంత పని చేస్తాడు అనుకోలేదు. నా భార్య అక్కడికి చెప్తూనే ఉంది. అవును రామారావు, ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి వీల్లేదు. అయినా నువ్వు అధైర్యపడవలసిన పని లేదు. నీ చేతిలో అద్భుతం ఉంది. మళ్ళీ నువ్వు మొదటి నుండి మొదలుపెట్టినా నువ్వు అనుకున్నది చేసి తీరతావు. అవును రామారావు, నువ్వు దేనికి గాబరా పడవలసిన పని లేదు. నువ్వు నాకు ఐదు ఏళ్ల నుండి తెలుసు. నీ నిజాయితీ మా అందరికీ తెలుసు. నా కొడుకు లాయరు, వాడికి జరిగిన విషయం అంతా వివరించి చెప్తాను. నీ స్థలం నీకు వచ్చేలా చేస్తాను. మీ అందరి మేలు నేను నా జీవితాంతం గుర్తుంచుకుంటాను. కానీ స్నేహితుడు అని నమ్మించి ఇంత మోసం చేశాడు. ఆ విషయాన్నే మర్చిపోలేకపోతున్నాను. జీవితంలో అందరికీ ఒడిదుడుకులు సహజం. ఇక నువ్వు అది మర్చిపోయి మళ్ళీ నీ వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలో ఆలోచించుకో. నీ స్థలం సంగతి మేము చూసుకుంటాము.
అక్కడ ఉన్న వాళ్ళందరి మాటలు విన్న తర్వాత రామారావు ఒక నిర్ణయానికి వస్తాడు. తను త్వరగా ముందు స్థితికి రావాలంటే ఈ నిర్ణయమే సమంజసమైనదని భార్యతో ఇలా చెప్తాడు.
మణి, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటి వరకు మనం ఉదయం టిఫిన్లు మాత్రమే అమ్మేవాళ్లము. మనం త్వరగా పైకి లేవాలంటే టిఫిన్లతో పాటు మధ్యాహ్నం బిర్యానీ కూడా అమ్ముదాము అనుకుంటున్నాను.
మీరు చెప్పింది చాలా బాగుంది నాన్నగారు. మనం తక్కువ ఖర్చులో శుభ్రంగా వాళ్లకు కడుపు నిండే వరకు పెడదాము.
చాలా బాగా చెప్పావురా నాని. మన బోర్డు మీద కాకా హోటల్ తిన్నంత బిర్యానీ అని పెడదాం. అది సరే కాని మరి దీనికోసం పెట్టుబడి ఎక్కడ్నుండి తీసుకొస్తారండి?
దీనికోసం గాబరా పడవలసిన పని లేదు. నేను బ్యాంకులో నెల నెల కొంత మొత్తం పొదుపు చేశాను. అది మనకి ఉపయోగపడుతుంది.
ఇలా రామారావు ఒక క్రమప్రకారం చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని తన హోటల్ పనిని మళ్లీ ప్రారంభిస్తాడు. మణి, నాని కూడా రామారావుకి పనుల్లో సహాయపడతారు. ఎంత చేసినా కూడా పనిభారం ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళ వల్ల అయ్యేది కాదు. ఇలా ఉండగా ఒకరోజు నాని చదువుకునే కాలేజీ నుండి నాని స్నేహితులు ఇద్దరూ వస్తారు.
అంకుల్, మేము నాని స్నేహితులము. ఇక్కడే మేము నానితో పాటు కలిసి చదువుకుంటున్నాము. నాని హోటల్ కోసం జరిగిన విషయం అంతా చెప్పాడు. మీరు ఏమీ అనుకోనంటే ఈ హోటల్లో పనివాళ్ల అవసరం ఉందని చెప్పారు. ఆ పనేదో మాకు ఇస్తే ఆ డబ్బులు మా ఖర్చుల కోసం ఉపయోగపడతాయి. మా ఇంట్లో వాళ్ళని మేము ఇబ్బంది పెట్టనవసరం లేదు. మీరు చెప్పేది బాగానే ఉంది బాబు, కానీ నేను మీరు అనుకున్నంత జీతం ఇవ్వలేనేమో. అదేం పర్వాలేదు అంకుల్, ప్రస్తుతం మా ఖర్చులకి అవసరమైతే మేమే అడుగుతాము. మిగిలినవి మీకు ఉన్నప్పుడే ఇవ్వచ్చు. ఇంకా మీరు మా చదువు కోసం ఆలోచించక్కర్లేదు. ఖాళీ సమయాల్లో మేము చదువుకోగలము.
చాలా మంచిదయ్యా. ఇంత పని మేము ముగ్గురం చేసుకోలేక చాలా ఇబ్బంది పడ్డాం. మీరు మాకు చాలా సాయమవుతారు. ఇలా పిల్లల్ని ఎక్కువ కష్టపెట్టకుండా వంట పని మొత్తం రామారావు, కూరగాయలు తరగడం, వంట సామాను శుభ్రం చేయడం లాంటివి మణి, సంతకు వెళ్లి కూరగాయలు తెచ్చే బాధ్యత అనిల్, చికెన్ లాంటివి తెచ్చే పని రంజిత్, ఇంక మధ్యాహ్నం వడ్డించే పని నాని చూసుకుంటున్నారు. మళ్లీ రామారావు తన రుచితో అందర్నీ తన హోటల్కి వచ్చేలా చేసుకున్నాడు. మళ్లీ తన వ్యాపారం పుంజుకుంది. ఒకరోజు,
ఎలా ఉన్నావు రామారావు? నేను నీకు మాట ఇచ్చాను కదా, నీ స్థలం సంగతి నా కొడుక్కి అప్పగిస్తాను అని. అవునయ్యా, నేను మిమ్మల్ని ఎలా మర్చిపోగలను? ఆ రోజు మీరు ఇచ్చిన ధైర్యమే మళ్ళీ పడిపోయిన నన్ను లేవదీసి వ్యాపారం ముందు కంటే బాగా సాగేలా చేయగలిగిందయ్యా. చాలా మంచి మాట చెప్పావు రామారావు. అలాగే నీకు ఇంకొక శుభవార్త. ఆ కేసులో నువ్వే గెలిచావు. మళ్ళీ నీ స్థలం నీ చేతికి వచ్చింది. చాలా మంచిదయ్యా. మీ మేలును నేను జన్మలో మర్చిపోను. వచ్చేవారం మీరు ఇంటిల్లపాది ఇక్కడికి భోజనానికి రావాలి. మీ రుణం ఎలా తీర్చుకోగలనయ్యా?
ఆ, అంత పెద్ద మాటలు ఎందుకులే గాని నీ చేతనైతే ఎవరికైనా సాయం చెయ్యి. ఇక నేను వెళ్తున్నా.
వ్యాపారం మెరుగవడం, మళ్ళీ తన స్థలం తన చేతికి రావడంతో రామారావు ఇంకా మణి చాలా ఆనందపడ్డారు. ఇంకా నాని ఇద్దరి స్నేహితుల్ని కూడా అతడే చదివించాడు. మనం చేసే పనిలో నిజాయితీ, అలాగే మనం చేసే పని పట్ల శ్రద్ధ ఉంటే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ మనం అనుకున్నది సాధించి తీరుతాము.
కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన Sumitra Stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.